आओ मदद को शेर खुदा, आओ मदद को शेर खुदा।
Hello guys, welcome back to our channel. మా సైడ్ మొహరం ఎలా జరుపుకుంటారో చూడండి ఫ్రెండ్స్. మీ సైడ్ కూడా ఇలానే జరుపుకుంటారా, ఇలానే వంటలు చేసుకుంటారో లేదా నా కింద కామెంట్ చేయండి. మా సైడ్ అయితే ఇలా అయితే చేసుకుంటాం మేము, రోట్ చొంగలు అవన్నీ చేసుకుంటాము. ఇదిగోండి మా అక్క అయితే రోట్లు అయితే చేస్తుంది.
మీరు ఇంకా ఏమేమి వంటలు చేసుకుంటారో నాకు కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా సైడ్ అయితే రోడ్ చొంగాలు ఈ రెండే చేసుకుంటాము. మా అమ్మ వాళ్ళు అయితే పండగ పిలిచినారు మా అందరినీ. మేము ముగ్గురం అక్క చెల్లెలు, మా ముగ్గురిని అయితే మా అమ్మ వాళ్ళు పిలిచినారు. అందుకనేసి పండగ అయితే మా అమ్మ ఇంట్లోనే జరుపుకున్నాం. మా కాలు వంట చేస్తుంటే ఇదిగో నా కూతురు కూడా వంట హెల్ప్ చేస్తా అనేసి వస్తుంది. ఇంకా ఫాతహా చేసేది, అందుకనేసి తినేస్తారు పాప అనేసి పక్కన పెట్టేసింది మా అక్క. ఇదైతే పిండి నేను వచ్చేసరికి మా అమ్మ కలిపేసింది. మీరు ఎవరికైనా ఈ వీడియో కావాలంటే చెప్పండి ఫ్రెండ్స్, నేను కావాలంటే మళ్ళీ చేపిస్తాను. అంత కష్టం కూడా ఏం కాదు ఫ్రెండ్స్. ఫెని రవ్వ తీసుకోవాలా. మేమైతే 4 ఇళ్ళకి ఇవాళ మేము ముగ్గురం అక్క చెల్లెలు, మా అమ్మ నాన్న ఇంకా 4 ఇంట్లోకి సరిపోవాలనేసి మా అమ్మ 2.5 కేజీలు అయితే ఫెని రవ్వ తెప్పించింది. అది ఫెని రవ్వ వచ్చేసి ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి ఫ్రై చేసుకోవాలా నెయ్యి వేసుకొని. నెయ్యి అయినా వేసుకోవచ్చు, డాల్డా అయినా వేసుకోవచ్చు. కొద్దిగా నెయ్యి వేసుకొని దాంట్లో డ్రై ఫ్రూట్స్ వచ్చేసి కాజు అయితే వేసుకున్నాం మేము. ఆ జీడిపప్పు వేసుకొని బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని జీడిపప్పు పక్కన తీసుకొని దాంట్లోనే కొద్ది కొద్దిగా ఫెని రవ్వ వేసి ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. పచ్చివాసన పోయి బాగా స్మెల్ బాగా వస్తుంది. స్మెల్ వచ్చేంత వరకు అయితే బాగా వేయించుకోండి. వేయించుకొని పక్కన పెట్టుకోండి. కేజీ ఫెని రవ్వకి వచ్చేసి కేజీ చక్కెర అయితే పడుతుంది. కేజీ చక్కెర తీసుకొని మిక్సీలో అయితే వేసుకొని బాగా మెత్తగా అయినట్టు చేసుకోండి. ఫ్రై చేసి పెట్టుకున్న ఫెని రవ్వలోకి చక్కెర అయితే వేసుకోండి. మిక్సీలో వేసుకున్నాం కదా చక్కెర, ఆ చక్కెర అయితే పొడి వేసుకొని బాగా కలపండి. ముందు ఒత్తిగానే కలపండి, ఏం వేయదు దాంట్లోకి. బాగా కలుపుకోండి లుండ లేకుండా. తర్వాత వచ్చేసి కొద్ది కొద్దిగా పాలు వేసుకోవాలా. ఒక అర్ధ లీటర్ పాలు అయితే తీసుకోండి. ఒకేసారి వేయద్దు పాలని, కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ బాగా గట్టిగానే కలుపుకోండి. ఇలా కలిపి పెట్టుకొని రాత్రంతా నానాలి అవి పాలలో. అలా కలుపుకొని పిండి పెట్టుకోండి. పిండి రాత్రంతా నానినాక మరుసటి రోజు పొద్దున వచ్చేసి చేసుకోవాలి అవి రోజు. మేము అలానే ఒకరోజు మొత్తం నానబెట్టింది మా అమ్మ. మరుసటి రోజు మార్నింగ్ పొద్దున వచ్చేసి ఇవి చేసుకుంటున్నాం మేము. మేము ఇంటికి వచ్చేసరికి ఇదిగోండి చాలా రోట్లు అయితే చేసేసింది మా అమ్మ. రోట్ చొంగ అని అంటాము. రాత్రంతా నానబెట్టినాక పొద్దున ఫెని రవ్వ కొంచెం కలుపుకోండి. కొద్దిగా గట్టిగా ఉంటే ఇంకొంచెం పాలు వేసుకొని కలుపుకోండి. కలుపుకొని ఇవి గోధుమ పిండితో నానబెట్టిన ఈ పిండి వచ్చేసి ఒక లుండ తీసుకొని చపాతీలాగా చేసుకుని దాంట్లోకి ఇవి ఫెని రవ్వ పిండి ఉంది కదా ఫ్రెండ్స్, అది పెట్టి రౌండ్ అయితే చేయండి. వీడియోలో చూపిస్తుంది కదా మాకు. చపాతీ చేసేలాగా చేసుకోండి. మరి అంత పెద్ద సైజ్ చేయొద్దు, కొంచెం చిన్న సైజు, ఈ సైజు ఉంటే చాలు.
కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసి అలానే వెళ్ళిపోకండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. పెనం బాగా వేడైనాక ఇవి రోట్లు అయితే దాంట్లో వేసుకొని నూనె వేసుకొని ఫ్రై చేసుకోండి. లోపల నుంచి ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మేము ఇంతకుముందే ఫ్రై చేసుకున్నాం కదా అవి ఫెనీ రవ్వ, అవి ఆల్రెడీ ఫ్రై అయ్యి ఉంటుంది. మేము అలానే డైరెక్ట్గా కూడా తినేయచ్చు ఆ పిండిని. ఇప్పుడు చపాతీ లెక్క చేసుకున్నాం కాబట్టి ఆ ఫ్రై అయ్యేంత వరకు అట్లానే పెట్టుకోండి. ఇదిగోండి బాగా బ్రౌన్ కలర్ అయితే వచ్చింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రోటీ అయితే అన్నీ చేసేసినాము. ఇంకా చొంగలు అయితే చేయాలా అంటే అవి అప్పడాలు. దాంట్లోకి ముందుగా చక్కెర అయితే మిక్సీలో వేసుకోవాలా, పొడికి లెక్క చేసుకోండి. మేము ముందుగా చేయించుకున్నాం కదా ఫ్రెండ్స్, అవి చపాతీ లెక్క పెద్దగా చేసుకున్నాం కదా, అవి వచ్చేసి ఫ్రై చేసుకోండి. దాంట్లో ఆయిల్లో వేసుకొని ఫ్రై అయినాక దాంట్లో దాని మీద చక్కెర వేసుకొని పెట్టుకోవాలి, అంతే. ఇది చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఏమైనా డౌట్స్ వస్తే నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. నేను ఫ్రై చేస్తున్నా, ఇంకా మా అక్క కూతురు వచ్చేసి చక్కెర వేస్తుంది, దాని మీద హెల్ప్ చేస్తుంది మాకు. ఇలానే అన్నీ చేసుకొని పెట్టుకోండి ఫ్రెండ్స్. ఒక 2 నిమిషాల దాకా అయితే గాలికి వదిలేయండి. వెంటనే బాక్స్లో అట్లా దేంట్లో పెట్టుకోవద్దు. ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసి తర్వాత పెట్టుకోండి కావాలనుకుంటే. ఇంకా అన్నీ అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇంకా మా అమ్మ వచ్చేసి మా క్యారెలు అయితే కడుతుంది ముగ్గురికి. మా ముగ్గురు అక్క చెల్లెలకి వచ్చేసి క్యారెలు అయితే కడుతుంది. ఇదిగోండి. మామూలుగానే మా అమ్మ నాన్నలు అయితే వదిలి తినరు మమ్మల్ని, అలాంటిది పండగకి ఆడ వదులుతారని. మీరు కూడా అంతే కదా ఫ్రెండ్స్, మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే వెళ్ళేటప్పుడు లగేజ్ కంటే వచ్చేటప్పుడు లగేజ్ ఎక్కువ ఉంటుంది కదా, మామూలు ప్రతి ఇంట్లో ఇది. అందుకనేసి మా ముగ్గురికి అయితే క్యారెల్ అయితే కడుతుంది. క్యారెల్ కట్టడం అయిపోయింది. ఇంకా ఇక్కడైతే బిర్యానీ అయితే చేస్తుంది మా అమ్మ. మా నాన్న వచ్చేసి హెల్ప్ చేస్తున్నారు మా అమ్మకి. ఇదిగోండి బిర్యానీ అయితే తయారు చేస్తుంది మా అమ్మ.
బిర్యానీ అయితే తయారైపోయింది. ఇంకా తినేసి ఉరుసులోకి అయితే వెళ్ళాలా. పిల్లలు అయితే చాలా గొడవ చేస్తున్నారు, తొందరగా వెళ్ళాలా ఉరుసులోకి అనేసి. అందులో పాప కూడా ఉంది. మొహరం లాస్ట్ రోజు కాబట్టి ఈ రోజు మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఇదిగోండి
आओ मदद को शेर खुदा। हुसैन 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 या अली या अली या अली।
ఉరుసులోకి వెళ్ళి బాగా తిరిగినాం ఫ్రెండ్స్. ఇంకా చాలాసేపు అయింది, ఏమైనా తిందాం అనేసి ఇక్కడికి వచ్చినాం. ఏమైనా బిర్యానీ అలా ఉంటుందిలే అనేసి హోటల్కి వస్తే అసలు ఇక్కడ అలాంటివి ఏం లేవు. Pizza, burger, leg piece, chicken lollipop అన్నీ ఇవి ఉన్నాయి. ఐస్ క్రీమ్స్ ఉన్నాయి. ఒక పక్క వర్షం పడుతుంది, ఇంకా ఐస్ క్రీమ్స్ వద్దులే అనేసి లెగ్ పీస్ అయితే ఆర్డర్ చేసినాము. ఒక్క చోట ఉండడం లేదు మా పాప, హోటల్ మొత్తం తిరిగేస్తుంది. అది హోటల్ ఎవరు లేరు కాబట్టి తిరుగుతుంది. మళ్ళీ ఎవరైనా కొత్త వాళ్ళు కనిపిస్తే అస్సలు వెళ్ళదు, ఏడ్చేస్తుంది, ఏడ్చి నా దగ్గరికి వచ్చేస్తుంది. ఇంకా ఆర్డర్ అయితే వచ్చింది, అర్ధ గంట తర్వాత వచ్చింది. అది కూడా అంతసేపు అయింది, లేట్ అయింది ఎందుకు. చాలా ఆర్డర్స్ ఉన్నాయి అనుకుంటా. ఇదిగోండి టేస్ట్ అయితే చాలా బాగుంది. మా సైడ్ అయితే 70 రూపాయలు లెగ్ పీస్ పడింది. మీ సైడ్ ఎంతనో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
రాత్రి అయిపోయింది ఫ్రెండ్స్. అట్లనే తిరిగి తిరిగి రాత్రి వచ్చేసి మళ్ళీ ఉరుసులోకి అయితే వచ్చినాము. అన్ని చోట్ల ఏమైనా తీసుకుని ఫిక్స్ రేట్ అయితే పెట్టేస్తున్నారు, 100 రూపీస్ అని. ఏదైనా సరే 100 రూపాయలు అని పెట్టేస్తున్నారు. ఈ మధ్య ఫ్యాషన్ అయిపోయినట్టుంది అందరికి, ఫిక్స్ రేట్ అని పెట్టేస్తున్నారు. లేకపోతే ఇంతకుముందు 100 రూపాయలు అంటే 20 రూపాయలు 30 రూపాయలు కానీ అడిగి తీసుకునే వాళ్ళం అందరం. ఇప్పుడు ఫిక్స్ రేట్ అనేస్తారు, ఇంకా తీసుకుంటే తీసుకోవాలా లేకపోతే లేదా అట్లా ఉంది ఇక్కడ. మీ చోట కూడా ఇట్లానే స్టార్ట్ అయిపోయింది అనుకుంటా ఫిక్స్ రేట్. తీసుకోవడం తప్పదు కాబట్టి తీసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళు ఎంత రేట్ పెట్టినా తప్పదు, ఇంకా మనకి పిల్లలతో తీసుకోవాల్సిందే కంపల్సరీగా. ఇంకా పానీపూరి బండి అయితే కనిపించింది. బయటికి వచ్చి ఇంకా పానీపూరి తినలేదంటే ఇంకా వచ్చి కూడా వేస్ట్. కంపల్సరీగా పానీపూరి అయితే తింటాము మేము. ఇంకా తినడం అయితే పూర్తయింది. ఇక్కడికి వచ్చినాం. ఇక్కడ వచ్చేసి గుడి వచ్చి ఉంటుంది, అంటే బొమ్మలు ఉంటాయి ఫ్రెండ్స్, చిన్నవి రెండు చేతులు కాళ్ళు ఊపుతూ ఉంటారు వాళ్ళు. వాటిని చూడండి మీరు కూడా ఎంత బాగుంటాయో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవే ఆ బొమ్మలు. గుడి బచ్చ అని పిలుస్తాము మేము. ప్రతి సంవత్సరం ఇలానే పెడతారు వాళ్ళు. దాదాపుగా 15-20 సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నాను నేను. ప్రతి సంవత్సరం అయితే తప్పకుండా పెడతారు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.